newsbellnetwork మీడియాకు స్వాగతం. ఓఎన్జీసీ పైప్ లైన్ ద్వారా జీవనోపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు నాలుగో విడత సాయం అందించబోతున్నామని తెలియజేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ysjaganmohanreddy.
ఈరోజు ఓఎన్జీసీ నుంచి ఈ మాదిరిగా నష్టపోయిన ఓఎన్జీసీ పైప్ లైన్ ద్వారా, ఈ పైప్ లైన్ నిర్మాణం వల్ల, అక్కడ జరుగుతున్న తవ్వకాల వల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపుగా పదహారు వేల నాలుగు వందల ఎనిమిది మంది మత్స్యకారులకు కుటుంబాలకు, కాకినాడ జిల్లాలో మరో ఏడు వేల యాభై మంది మత్స్యకార కుటుంబాలకు, మొత్తం ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది మత్స్యకారులకు, ఈ ఉపాధి కోల్పోయిన ఈ మత్స్యకార కుటుంబాలకు అందరికీ కూడా వీరికి కలిగిన నష్టాన్ని భర్తీ చేస్తూ నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయల చొప్పున చెల్లించే ఈ కార్యక్రమం ఏదైతే ఓఎన్జీసీతో మాట్లాడడము, వారితో ఒప్పందం కుదుర్చుకోవడము, వారిని కన్విన్స్ చేసి ఇప్పించే కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో, ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని జరిగి జరిగిస్తూ వారి తరపున ఓఎన్జీసీతో మాట్లాడి ఇప్పటి వరకు మూడు దశల్లో మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల నష్టపరిహారం ఇప్పటికే ఇప్పించడం కూడా జరిగింది. ఈరోజు నాలుగవ విడత పరిహారంగా ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు ఆరు నెలలకు సంబంధించి ఈరోజు నూట అరవై కోట్ల రూ నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు పరిహారాన్ని కూడా నాలుగో ఏడాది కూడా ఈరోజు ఇక్కడి నుంచి నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేసే కార్యక్రమం ఈ కార్యక్రమం ద్వారా జరుగుతూ ఉంది. ఈ జమ చేసిన ఈ నాలుగో విడతలో ఇవాళ మనం ఇస్తా ఉన్న ఈ నూట అరవై ఒక కోటి కోటి రూపాయలకు కూడా కలుపుకుంటే మొత్తంగా నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ రకంగా పరిహారంగా ఈ ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కుటుంబాలకు మనం ఇవ్వగలిగాము, ఇప్పించగలిగాము అని చెప్పి కూడా గర్వంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు రెండు వేల పన్నెండులో జిఏ జిఎస్పిసి అప్పట్లో ఇదే రకమైన కార్యక్రమం చేసి అప్పట్లో నష్టపోయిన పదహారు వేల ఐదు వందల యాభై నాలుగు మంది మత్స్యకార కుటుంబాలకు నష్టం జరిగితే కోనసీమ ప్రాంతంలో ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇదే మాదిరిగానే నష్టం జరిగితే డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సి ఉంటే రెండు వేల పన్నెండులో సంబంధించిన అమౌంట్ అప్పటి నుంచి మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు కూడా ఇవ్వని పరిస్థితి. మనకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా కనీసం ఇది ఇప్పించాలి, ఈ మత్స్యకార కుటుంబాలకు తోడుగా ఉండాలి, ఈ డబ్బులు పడకపోతే ఆ పదహారు వేల ఐదు వందల కుటుంబాలు ఏ రకంగా బతకగలుగుతాయి, వాళ్ళకు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పించాలి అనే ఆలోచన గతంలో కూడా జరగలేదు.